బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియోలో ఛానల్లో అప్లోడ్ చేశాను. కొత్తగా నేర్చుకునే వారికి అర్థమయ్యేలా ఉంటుంది. Blouse front part cutting, back పార్ట్ని ఇలా క్రాస్గా వేయాలి. షేప్ పట్టీకి 2 ఇంచులు ఇలా హోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా గీసుకోవాలి. ముందు మేడ ఉక్సుల పట్టి వైపు చూసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని ఇలా తిప్పాలి. కింద 4-5 ఉక్సు మధ్యలో టిక్ పెట్టుకోవాలి. ముందు మేడ దగ్గర ఇలా రౌండ్ షేప్ గీసుకొని కింద ఇలా క్రాస్గా గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఇలా నేను చూపిస్తున్నట్లు లో షేప్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో షేప్ కూడా లావుగున్న వాళ్ళకేమో కొంచెం లోతుగా తీసుకోవాలి, సన్నగున్న వాళ్ళకి కొంచెం తీసి తీయనట్టు తీస్తే సరిపోతుంది. డాట్స్కి మార్క్స్ ఇలా నేను చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఇలా హోల్డ్ చేసుకొని టిక్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టీ దగ్గర 2 ఇంచులు టిక్ పెట్టుకోవాలి. సంక దగ్గర క్రాస్ చూసుకొని టిక్ పెట్టాలి. డాట్స్ వేసుకున్నాక ఇలా త్రిభుజాకారం వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్లు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.